Audio Jungle.
మునిపే అంతకాదు ఇంతకాదు అంతకాదు ఇంతకాదు అంటే దెబ్బ అయిపోయిందని ఇప్పుడు ఎవడు అల్లరి చేస్తలేదు. ఇప్పుడు ఫుల్ గ్యారంటీ. ఆ వాళ్ళు జగన్ గారు చేసేవాళ్ళు బీసీ ఓట్లు పోతాయి, చంద్రబాబు గారు చేసేవాడు బీసీ ఓట్లు పోతాయి. ఈసారి ఆ పత్రాలు నేను చూసుకోవా, నేను జనసేన పార్టీ నా ఫ్యాను.
3500 పడుతుంది అనమాట. అంటే మనం వెళ్ళి రేషన్కి వెళ్ళి బియ్యం తెచ్చుకోవడం, అయ్యేమో తినలేక అలా పాడైపోవడం, లేదంటే ఎవరో ఒకరికి ఇచ్చేయడం తక్కువ ధరకి, అలా లేకుండా మన అకౌంట్లోనే 2500 నుంచి 3500 వరకు పడుతుంది. అది
గృహిణులకి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందిస్తామని చెప్తున్నారమ్మా. ఎలా ఇచ్చేస్తారు ఫ్రీ గ్యాస్ అనే క్వశ్చన్ రావచ్చు. ఎందుకు ఇస్తామంటున్నారంటే ఆ గ్యాస్ అనేది ఈస్ట్ గోదావరిలో ఉత్పత్తి అవుతుంది. అక్కడ నుండి ఇతర రాష్ట్రాలు పంపిస్తారు. ఆ ఇతర రాష్ట్రాలు పంపించినప్పుడు మన రాష్ట్రంలో అది ఉత్పత్తి అవుతుంది కాబట్టి మనకి ఫ్రీగా ఇవ్వాలి. కానీ మనకి ఫ్రీగా అయితే ఇవ్వడం లేదు. ఇప్పుడు మనకి అది ఫ్రీగా ఇచ్చారనుకోండి, ఆ గ్యాస్కి ఎంతైతే మనం డబ్బులు వెచ్చేస్తున్నామో అవన్నీ మనకి ఏదో ఒక ఖర్చుకి ఉపయోగపడతాయి కదా అనే ఉద్దేశంతో ఆయన ఫ్రీగా గ్యాస్ ఇస్తామని చెప్పి చెప్తున్నారు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.